సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కాకమ్మ-గువ్వమ్మ కథలు అనే కథల సంపుటి పేరుతో నేను కొన్ని కథానికలు రాసి మీకు వినిపిస్తున్నాను కదా. మరి ఈ వారం మీరు వినబోతున్న Kathanika అడ్డుతెర ఓ నాన్న కథ. ఎప్పుడూ చెప్పినట్టుగానే ఈ కథ కేవలం నా ఊహలోంచి పుట్టింది మాత్రమేనండి. ఇందులోని పాత్రలు, పాత్రధారులు అన్నీ కల్పితాలు. ఎవరిని నొప్పించటానికి నేను రాయట్లేదు. కేవలం నా అభిప్రాయాలను కథ రూపంలో తెలుపుతున్నాను. కథ అంతా కల్పితమని శ్రోతలు గమనించగలరు. మరి కథ విందామా? వినండి. అడ్డుతెర ఓ నాన్న కథ. మళ్ళీ తెల్లవారింది. అలవాటు ప్రకారం సత్యం ఐదున్నరకే నిద్రలేచాడు. విశాలంగా ఉన్న మంచం మీద ఒక్కడే ఒంటరిగా పడుకున్నాడు. ఇల్లంతా బోసిపోయినట్లుంది. వార్ధక్యం వల్ల కొంత, మానసిక ఆవేదన వల్ల కొంత అతని శరీరం, మనసు అలసిపోయినట్లుగా ఉన్నాయి. కాఫీ తాగితే బావుండనిపించింది. వంటింటి వైపు చూశాడు. బోసిగా ఉన్న వంటిల్లు వెక్కిరించినట్లు అనిపించింది. ఏది కావాలంటే అది చేసి పెట్టే భార్య ఇప్పుడు లేదు. ఆ ఇల్లంతా ఎక్కడ చూసినా ఆమె జ్ఞాపకాలే. భార్య గుర్తుకు రాగానే అతడి కళ్ళు తడి అయ్యాయి. అప్పుడే అతని భార్య చనిపోయి ఆరు నెలలవుతోంది. ఈ ఆరు నెలలు ఆరు యుగాలుగా ఉందతనికి. భార్యతోడు వయసులో ఉన్నప్పుడు కంటే వృద్ధాప్యంలోనే ఎక్కువ అవసరమని అనుభవం ద్వారా తెలుసుకున్నాడతను. లేచి మొహం కడుక్కుని తలుపులు తీసి గేటు ముందు పడి ఉన్న న్యూస్ పేపర్ తీసుకుని చుట్టూ కలియజూశాడు. చెట్లన్నీ వాడిపోయి ఉన్నాయి. ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ చెట్లను చూసి అతని గుండె కలుక్కుమంది. గబగబా బకెట్టు జగ్గు తీసుకొచ్చి ట్యాపులో నీళ్లు పట్టి అన్ని చెట్లకి నీళ్లు పోశాడు. పోతున్న ప్రాణాన్ని నిలబెట్టుకుని కాస్త తేరుకున్నాయి చెట్లన్నీ. గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి తలుపు తాళం వేసి పాల పాకెట్ కొనడానికి వీధిలోకి నడిచాడు. ఎందుకో మనసు స్థిరంగా లేదతనికి. పాల పాకెట్ కొనడానికి బదులు ఊరికే నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడప్పుడే సూర్యుడు ఉదయించడానికి సిద్ధమవుతున్నాడు. తెల్లవారి అవటం వల్ల జనాలు ఎక్కువగా లేరు. రోడ్డు ఖాళీగా ఉంది. కాస్త దూరాన ఒక తోపుడు బండిలో కాఫీ అమ్ముతున్నారు. అప్రయత్నంగా అతని కాళ్ళు ఆ బండి దగ్గరకు నడిచాయి. కాఫీ తాగి మరి కాస్త దూరం నడిచి ఆటో స్టాండ్ చేరుకున్నాడు. ఆటో ఎక్కి ఆర్కే బీచ్కు పొమ్మన్నాడు. అతని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఉదయాన్నే కాసేపు బీచ్లో కూర్చుంటే అయినా మనసు సేద తీరుతుందేమో అనిపించింది అతనికి.
భార్య బతికి ఉన్నప్పుడు ప్రతివారం గంటైనా బీచ్లో గడిపేవారు. సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని చూస్తూ ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ కాలం గడిపేసేవారు. అందుకే అప్రయత్నంగా బీచ్కి వెళ్తున్నాడు. తాను పోగొట్టుకున్న తోడుని, మనశ్శాంతిని ఆ సముద్ర జలాలలో వెతకాలని పిచ్చి ప్రయత్నం చేస్తున్నాడతను. సూర్యకిరణాలు సముద్ర జలాలపై పడి నీళ్లు నిగనిగా మెరుస్తున్నాయి. జనాలకి దూరంగా ఏకాంతంగా కూర్చున్నాడు సత్యం. దూరంగా పడవల మీద జాలర్లు చేపలు పట్టడానికి వలలు విసురుతున్నారు. పక్షులు గుంపులు గుంపులుగా వెళ్తున్నాయి. ఆకాశం ఎంతో ప్రశాంతంగా ఉంది. కొంతమంది జాలర్లు గుంపులుగా వచ్చి ఒక్కో పడవను తాడు వేసి ఒడ్డుకు లాగుతున్నాడు. ఆ దృశ్యం ఎంతో మనోహరంగా ఉంది. ఒక మనిషికున్న బాధేమిటో సాటి మనుషులు అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ ప్రకృతి అర్థం చేసుకుంటుంది. గాయపడ్డ మనిషిని ఓదారుస్తుంది. అశాంతితో రగిలిపోయే మనసుని అమ్మలా లాలిస్తుంది. అందుకే మనుషులు ఏ కష్టం వచ్చినా, బాధ కలిగినా ఇలా ఏకాంతంగా సముద్రాన్ని చూస్తూనో, ఆకాశాన్ని చూస్తూనో, ఏ చెట్టు నీడనో తమ బాధను వెళ్ళబోసుకుని సేద తీరాలని చూస్తారు. అందుకే ఈ ప్రకృతి అమ్మఒడి లాంటిది. అలా ఎంతసేపు సముద్రాన్ని చూస్తూ కూర్చున్నాడో అతనికే తెలియలేదు. ఇంతలో ఫోన్ రావడంతో తిరిగి ఈ లోకంలోకి వచ్చాడతను. హలో డాడీ, ఏం చేస్తున్నారు? టిఫిన్ తిన్నారా? ఇంకా లేదమ్మా వాణి, ఇవాళ ఆదివారం కదా, అలవాటు ప్రకారం బీచ్కొచ్చాను. డాడీ, టైంకి తినాలని చెప్పాను కదా. అసలు మీరు అక్కడ ఒంటరిగా ఉండటం నాకేం నచ్చలేదు. నా మాట వినకుండా వచ్చేశారు. మరేం పర్లేదమ్మా, నా గురించి నువ్వేం బాధపడకు. ఇదిగో ఇప్పుడే తినడానికి వెళ్తాను, సరేనా అన్నాడు సత్యం. సరే డాడీ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ పెట్టేసింది సత్యం కూతురు వాణి. సత్యం వాచ్ చూసుకున్నాడు. ఎనిమిదిన్నర కావస్తోంది. హోటల్కెళ్ళి టిఫిన్ తిందామని లేచాడు. అతను పరధ్యానంగా నడుస్తున్నాడు యాంత్రికంగా. ఎదురుగా ఓ అరవైదేళ్ల వ్యక్తి వస్తున్నాడు. అతను కూడా ముందు దారి చూడకుండా ఎక్కడో చూసుకుంటూ నడుస్తున్నాడు. సత్యం చేయి అతని భుజానికి తగిలి చేతిలో ఉన్న న్యూస్ పేపర్ పడిపోయింది. సత్యం ఉలిక్కిపడి చూసి కింద పడిన పేపర్ అందుకుని సారీ అండి, చూసుకోలేదు అంటూ పేపర్ ఇవ్వబోయాడు.
ఆ ఇద్దరూ ఒకరినొకరు ఓ నిమిషం పాటు చూసుకున్నారు. ముందుగా ఎదురుగా ఉన్న వ్యక్తి సత్యాన్ని చూసి, మీరు మీరు మీ పేరు సత్యనారాయణ కదూ అన్నాడు సంతోషంగా. సత్యం అవునన్నట్టు తలూపాడు. ఆ వ్యక్తి ఆనందంగా అరుస్తూ, ఒరే సత్యం, నేన్రా చంద్రశేఖర్ని, మనిద్దరం డిగ్రీ దాకా కలిసి చదువుకున్నాం, గుర్తుపట్టలేదా అన్నాడు. సత్యం కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఒరే చంద్రం, నువ్వట్రా, గుర్తుపట్టలేకపోయాను, సారీ ఏమనుకోకు అన్నాడు నొచ్చుకుంటూ. చంద్రం హాయిగా నవ్వేస్తూ, దీనికి సారీ ఎందుకురా? ఓహో, నువ్వింకా మారలేదన్నమాట. అప్పుడేమో చిన్న విషయానికి అభిమానపడి నాతో మాట్లాడటం మానేశావు. ఆ తర్వాత మళ్ళీ ఇన్నేళ్లకు కనిపించావు అన్నాడు నిష్ఠూరంగా. సారీరా, అప్పుడేదో మెచ్యూరిటీ లేక ప్రతిదానికి ఆత్మాభిమానం పేరుతో అందరినీ దూరం పెట్టేవాణ్ణి. సరేలే, ఇప్పుడు దాని గురించి ఎందుకు? ఏదైతేనేం దాదాపు నలభై ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇలా కలుసుకున్నందుకు నాకు పట్టలేనంత సంతోషంగా ఉందిరా సత్యం. నాకు అలాగే ఉంది చంద్రం అన్నాడు సత్యం. అవును, నువ్వు రోజు బీచ్కొస్తావా అడిగాడు చంద్రం. లేదురా, వారం వారం రావటం నా అలవాటు. మరి నువ్వు? నేను రోజు వస్తాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు అడిగాడతను. టిఫిన్ తినడానికి హోటల్కి వెళ్తున్నాను, నువ్వురా. ఇద్దరం టిఫిన్ తిని మళ్ళీ ఇక్కడికే వద్దాం. ఇన్నేళ్ల కబుర్లు చెప్పుకోవాలి కదా నవ్వుతూ అన్నాడు సత్యం. ఇవాళ ఏం పని పెట్టుకోకు, ఇద్దరం సరదాగా ఊరంతా తిరుగుతూ మన పాత జ్ఞాపకాలు నెమరేసుకుందాం. నాకు కూడా ఏం పనిలేదు చెప్పాడు చంద్రం. ఇద్దరు కలిసి దగ్గర్లో ఉన్న తోపుడు బండిలో చెరొక దోశ ఇడ్లీ తిన్నారు. కాఫీ ఆర్డర్ ఇస్తుంటే బండివాడు, సార్ విత్ షుగరా వితౌట్ షుగరా అని అడిగాడు. నలభై ఐదేళ్ల తర్వాత పాత మిత్రుణ్ణి కలిశానయ్యా, ఆ షుగర్ ఎప్పుడూ ఉండేదేలే, కానీ నువ్వైతే సరిపోయేంత చక్కెర వేసి మంచి కాఫీ ఇవ్వు అని చెబుతూ, ఏమంటావురా సత్యం అన్నాడు చంద్రం. అవునవును బాబూ, నువ్వైతే రెండు స్పెషల్ కాఫీలివ్వు, పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, మేము సెలబ్రేట్ చేసుకోవాలి అన్నాడు సత్యం. ఇవాళ ఏ షుగర్లు బీపీలు మమ్మల్ని ఏమీ చేయలేవు, మేము చాలా సంతోషంగా ఉన్నాము అన్నాడు చంద్రం. ఆ బండి అబ్బాయి నవ్వుతూ, సార్ మీరిద్దరూ షోలే సినిమాలో ధర్మేంద్ర అమితాబ్ బచ్చన్లా గొప్ప స్నేహితుల్లా ఉన్నారు అన్నాడు. సత్యం ఆ మాటకి ఉబ్బి తబ్బిబ్బవుతూ, thanks అబ్బాయ్, భలే గుర్తు చేశావు ఆ సినిమాని. మేం ఆ సినిమా చూడటానికి పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని కావు. ఎట్టకేలకు పట్టుబట్టి ఆ సినిమా చూశాంలే.
అప్పట్లో మేం చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. మేం చూడని సినిమా కానీ చేయని కొంటె పనులు కానీ లేవు. మా జీవితంలో బెస్ట్ డేస్ అంటే మా కాలేజీ రోజులే, కాఫీ తాగుతూ గొప్పగా చెప్పాడు చంద్రం. మేమిద్దరం ఒకే వీధిలో ఉండేవాళ్ళం. అప్పట్లో మీలా మాకు ఇంటర్నెట్లు, స్మార్ట్ ఫోన్లు ఏవి ఉండేవి కావు. ఏ టెక్నాలజీ భూతము మనిషిని పీడించని స్వచ్ఛమైన రోజులవి. టీవీలు కూడా లేని కాలం. రేడియోలో క్రికెట్ వింటూ, క్రికెట్ కామెంటరీ వింటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. మనుషులంతా ఎంతో కలివిడిగా కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఇప్పట్లాగా కేవలం ఫేస్బుక్, వాట్సాప్ల్లో చాటింగులు కాకుండా హాయిగా కలిసి మాట్లాడుకునేవాళ్ళం. మరి ఇప్పుడు మాట్లాడే తీరిక ఎవరికుంది? రోడ్డు మీద నడుస్తూ, బస్సులో ప్రయాణిస్తూ కూడా నిమిషానికి ఒకసారి ఫోన్ చూసుకుంటున్నారు. స్నేహం అంటే ప్రాణమిచ్చే కాలం మాది. ఇప్పటిలా వాట్సాప్ స్టే స్టేటస్ లాగా, ఫేస్బుక్ కొటేషన్లాగా పరిమితమయ్యే స్నేహం కాదు మాది అన్నాడు చంద్రం. ఆ బండివాడు నవ్వుతూ, నిజమే సార్, నలభై ఐదేళ్ల తర్వాత కూడా మీ మధ్య ఇంత అభిమానం ఉందంటే నిజంగా మీది గొప్ప స్నేహం అన్నాడు. ఆ ఎంత గొప్ప స్నేహమైనా మేం కూడా విడిపోయాం లేవయ్యా అన్నాడు సత్యం. అవునా, ఏం జరిగింది సార్ అని అడిగాడు అతను ఆసక్తిగా. ఏముంది, నాకేమో కాస్త ఆత్మాభిమానం ఎక్కువ, ఏదో చిన్న మాట పట్టింపు వచ్చి మాట్లాడటం మానేశాను అన్నాడు సత్యం. అవునరా, నీకు మళ్ళీ ఎప్పుడు నాతో మాట్లాడాలనిపించలేదా అడిగాడు చంద్రం. చాలాసార్లు అనిపించిందిరా, కానీ మీరు ఇల్లు మారారని తెలిసింది. ఎంత వెతికినా నీ అడ్రస్ దొరకలేదు. నిన్ను కాంటాక్ట్ అవ్వడానికి చాలా ప్రయత్నించాను, కానీ ఎక్కడా దొరకలేదు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత నా అదృష్టం కొద్దీ కనిపించావు. నిజంగా నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించి అమృతం లాంటి నీ స్నేహాన్ని కాలదన్నుకున్నాను. నన్ను క్షమించురా చంద్రం అన్నాడు గద్గద స్వరంతో. చా, అవేం మాటలరా, అప్పుడేదో అలా జరిగింది, ఇంక దాని గురించి మర్చిపో, ఇప్పటికైనా కలిసినందుకు సంతోషించు అంటూ ఇద్దరూ ఒకరి భుజాల మీద మరొకరు చేతులు వేసుకుని నడుచుకుంటూ మళ్ళీ బీచ్లోకి వెళ్ళిపోయారు. అలా వెళ్తున్న స్నేహితుల్ని ఏదో అపురూపమైన దృశ్యంలా చూస్తుండిపోయాడు బండివాడు. అది వర్షాకాలం కావడంతో మేఘాలు కమ్ముకుని అప్పుడప్పుడు మాత్రమే నీరెండ పడుతోంది. ఆ స్నేహితులిద్దరూ మళ్ళీ బీచ్లోకి ప్రవేశించి ఏకాంతంగా ఒకచోట కూర్చున్నారు.
ఇప్పుడు చెప్పురా, ఇన్నేళ్ళు ఏం చేశావు, ఎక్కడున్నావు, పిల్లలెంతమంది అంటూ ప్రశ్నించాడు సత్యం. నీకు తెలుసుగా నాకు చదువు అంటే పెద్దగా ఆసక్తి లేదని. అందుకే డిగ్రీ అవ్వగానే ఒక బట్టల వ్యాపారం పెట్టాను. మొదట్లో కాస్త ఇబ్బందులు పడినా నా పెళ్లి టైంకి బాగానే పుంజుకుంది. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలున్నారు. అంతా బాగుందనుకుంటున్న టైంలో మా ఆవిడ క్యాన్సర్ బారిన పడి చనిపోయింది. ఇక అప్పటి నుంచి మొదలయ్యాయి నా కష్టాలు అంటూ ఒక నిట్టూర్పు విడిచాడు చంద్రం. సత్యం చాలా బాధపడుతూ, అయ్యో ఎంత కష్టం వచ్చిందిరా, అప్పుడు నీ పిల్లల వయసెంత అని అడిగాడు. అబ్బాయి టెన్త్ క్లాసు, అమ్మాయి ఎయిత్ క్లాసు చదువుతుండేవాళ్ళు అన్నాడు. నా తరపు వాళ్ళు, నా భార్య తరపు వాళ్ళు నన్ను రెండో పెళ్లి చేసుకోమని ఎన్నోసార్లు చెప్పారు. కానీ నేను ఒప్పుకోలేదు. రెండో పెళ్లి చేసుకుంటే నాకు భార్య వస్తుంది కానీ తల్లి రాలేదుగా. అప్పటినుంచి తల్లి పాత్రను కూడా నేనే పోషించాను. పిల్లలిద్దరికీ పెళ్లిళ్ళు చేశాను. అబ్బాయి ఈ ఊళ్ళోనే వ్యాపారం చేసుకుంటున్నాడు. అమ్మాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోంది. అల్లుడు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగమే అంటూ ఆపాడు. సత్యం చిన్నగా నిట్టూరుస్తూ, ఒంటరి జీవితం ఎంత కష్టమో నాకిప్పుడిప్పుడే తెలుస్తోందిరా అన్నాడు. చంద్రం ఆశ్చర్యపోతూ, అంటే నీ భార్య కూడా అంటూ అర్ధోక్తిలో ఆగిపోయాడు. అవునరా, ఆరు నెలల క్రితం యాక్సిడెంట్లో పోయింది అన్నాడు. మరి పిల్లలు అని అడిగాడు చంద్రం. అమ్మాయి పూనాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోంది. అబ్బాయి ముంబైలో బ్యాంకు ఉద్యోగంలో స్థిరపడ్డాడు. ఇద్దరి పెళ్లిళ్ళు అయిపోయాయి. అబ్బాయి పెళ్లి లాస్ట్ ఇయర్లోనే జరిగింది అని ఆపాడు. చంద్రం నవ్వుతూ, బావుందిరా, ఇద్దరం ఏకాకులమే అన్నమాట అన్నాడు. అప్పుడే చిన్నగా చిరుజల్లు పడుతోంది. సత్యం విసుక్కుంటూ, అప్పుడే వర్షం మొదలైంది ఛా అన్నాడు. చంద్రం లేచి గొడుగు పట్టుకుని, మరేం పర్వాలేదు, అలా బయటికెళ్దాంరా, ఈ వర్షం ఎంతసేపు పడుతుంది అంటూ సత్యాన్ని లేవదీశాడు. ఇద్దరూ కాస్త దూరం వెళ్ళి ఒక బండి ఒక బండి దగ్గర వేడి బజ్జీలు తిని టీ తాగారు. చంద్రం ఏదో గుర్తుకు వచ్చిన వాళ్ళ ఉత్సాహంగా అరుస్తూ, ఒరే సత్యం, సినిమాకెళ్దామా అన్నాడు. ఇప్పటి సినిమాలు ఏం బావుంటాయిరా అన్నాడు సత్యం. లేదురా, ఒక థియేటర్లో ఇప్పటికీ పాత సినిమాలు వేస్తారు. నేను అప్పుడప్పుడు వెళ్తుంటాను. ఇంకా అరగంట పైన టైం ఉంది. మార్నింగ్ షో చూసుకొని భోజనం చేసి వద్దాం అన్నాడు చంద్రం ఉత్సాహంగా. సత్యం లేచి ఓ ఎస్ అన్నాడు సంతోషంగా. ఇద్దరు ఉత్సాహంగా లేచి సిటీ బస్సు పట్టుకుని కాస్త నడిచి థియేటర్ చేరుకున్నారు. థియేటర్లో పోస్టర్ చూసి ఎగిరి గంతేశారు. ఇద్దరికీ ఇష్టమైన షోలే సినిమా. జనాలు ఎక్కువగా లేరు. ఎవరో పాత సినిమా అభిమానులు మాత్రమే వచ్చారు.
సత్యం, నువ్వు టికెట్లు తీసుకుంటూ ఉండు, నేను బయటకెళ్ళి స్నాక్స్ వాటర్ బాటిల్ తెస్తా అన్నాడు చంద్రం. అదేంట్రా, ఇక్కడే దొరుకుతాయిగా అన్నాడు సత్యం. దొరుకుతాయి కానీ చాలా కాస్టు, పైగా అంత బాగోవు. ఇక్కడే దగ్గరలో మంచి ఉల్లి సమోసా దొరుకుతుంది, తెస్తాను అంటూ వెళ్ళాడు. సినిమా చూస్తున్నంతసేపు అప్పటి రోజులు గుర్తుకొచ్చాయి ఇద్దరికీ. ఏ దోసితి పాట రాగానే ఏ దోస్తి పాట రాగానే ఈలలు వేస్తూ అచ్చం కాలేజీ పిల్లల్లానే ఉత్సాహంగా అరిచారిద్దరూ. ఇంటర్వెల్ వదిలేటప్పటికీ సమోసాలు ఖాళీ అయ్యాయి. అదేంట్రా అప్పుడే అయిపోయాయా అన్నాడు సత్యం నిరుత్సాహపడుతూ. చంద్రం నవ్వుతూ, నీ సంగతి నాకు తెలుసురా, అందుకే చూడు నీకోసం ఏం తెచ్చానో అంటూ ఉడకేసిన బఠానీలు ముందుంచాడు. సత్యం చిన్న పిల్లాడిలా ఉత్సాహంగా అరుస్తూ, ఒరేయ్ నువ్వేది మర్చిపోలేదురా, చివరికి నా ఇష్టాలేమిటో కూడా గుర్తుంచుకున్నావు అన్నాడు అభిమానంగా చూస్తూ. ఈ మాత్రానికేనా, ఇంకా చాలా సర్ప్రైజులున్నాయి అన్నాడు నవ్వుతూ చంద్రం. సినిమా అయిపోగానే దారిలో ఒక హోటల్కెళ్లారు. అక్కడ భోజనం చేస్తున్నంతసేపు పాత మిత్రుల్ని, కాలేజీ రోజుల్ని గుర్తు చేసుకున్నారు. నేను మనస్ఫూర్తిగా నవ్వి కడుపు నిండా తిని చాలా రోజులవుతుందిరా చంద్రం, ఇవాళ నేనెంతో సంతోషంగా ఉన్నాను. టైం ఎలా గడిచిపోతోందో తెలియట్లేదు. ఇప్పటి వరకు నాకు రోజులు చాలా భారంగా గడిచేవి. ఎలా బతకాలరా భగవంతుడా అని బాధపడుతున్నాను నా భార్య పోయినప్పటి నుండి. ఏమైనా నువ్వు చాలా గొప్పవాడివిరా చంద్రం. నా భార్య అంటే పోయి ఆరు నెలలే అవుతోంది, కానీ నీ భార్య పోయి చాలా ఏళ్ళైంది. ఎలా బ్రతికేవరా ఒంటరిగా అని అడిగాడు సత్యం. ఏముంది, పిల్లల కోసం త్యాగాలు తప్పవు కదా అన్నాడు చంద్రం. ఇద్దరు భోజనం పూర్తి చేసి కిళ్ళీ వేసుకుని బయటకు నడిచారు. What next అన్నాడు సత్యం. కైలాసగిరి వెళ్దామా లేదా భీమిలి బీచ్కా అడిగాడు చంద్రం. రెండూ వద్దు, ముందు మా ఇంటికెళ్ళి కాస్త నడుం వాలుద్దాం, తర్వాత భీమిలి బీచ్కి వెళ్దాంలే అన్నాడు సత్యం. ఇద్దరూ కలిసి సత్యం ఇంటికొచ్చారు. ఒక్క అరగంట విశ్రాంతిగా నడుం వాల్చి లేచి కాసేపు పేకాట ఆడుకున్నారు. తర్వాత మొహాలు కడుక్కుని మళ్ళీ బయలుదేరారు. బయట టీ స్టాల్లో టీ తాగి నడుస్తూ, మరింతకీ మీ ఇంటికి ఎప్పుడు వెళ్దాం అని అడిగాడు సత్యం. చంద్రం చిన్నగా నిట్టూరుస్తూ, నేను ఇంట్లో ఉండట్లేదు, ఓల్డేజ్ హోంలో ఉంటున్నా అని అడి అన్నాడు.
నిర్ఘాంతపోయాడు సత్యం. చంద్రం చెప్పిన మాటతో సత్యం గొంతు తడి ఆరిపోయింది. దారిలో ఒక సోడా తాగి దగ్గరలో ఉన్న తెన్నేటి పార్కులో కూర్చున్నారు. సత్యం ఆశ్చర్యపోతూ, ఏమిట్రా నువ్వనేది? నీ కొడుకు ఈ ఊళ్ళోనే వ్యాపారం చేస్తున్నాడన్నావుగా, మరి నువ్వు ఓల్డేజ్ హోంలో ఉండటమేంటి అన్నాడు. మొదట్లో మా అబ్బాయి దగ్గరే ఉండేవాణ్ణి, ఈ మధ్యనే ఈ ఓల్డేజ్ హోమ్కి షిఫ్ట్ అయ్యాను అన్నాడు. సత్యం సందేహంగా చూస్తూ, పోనీ కొడుకు దగ్గర ఇష్టం లేదనుకుంటే నీ కూతురు దగ్గరికైనా వెళ్ళొచ్చు కదా అన్నాడు. అక్కడ కూడా కొన్నాళ్ళు ఉన్నాను అన్నాడు చంద్రం. మరి నీ పిల్లల దగ్గర కాకుండా ఓల్డేజ్ హోమ్కి ఎందుకు వచ్చావు సందేహిస్తూ అడిగాడు సత్యం. ఏం చెప్పమంటావురా, మనం ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుతామో తెలీదు. ఈ చివరి రోజుల్లో దేని గురించి ఆందోళన భయము లేకుండా స్వతంత్రంగా ఇష్టం వచ్చినట్లు బతకాలని ఉంది, అందుకనే వచ్చేశాను అన్నాడు చంద్రం నమ్మకంగా. నువ్వేమంటున్నావురా, నాకేమీ అర్థం కావట్లేదు సూటిగా చూశాడు సత్యం. నీకెలా చెప్పేదిరా, పిల్లలు మంచివాళ్లే కానీ పరిస్థితులు మంచివి కావు. నా భార్య చనిపోయినప్పటి నుంచి పిల్లల కోసమే బ్రతికాను. వాళ్ళకేం చేయాలో అన్నీ చేశాను శక్తి వంచన లేకుండా. ఇప్పుడు నా శరీరం మనసు రెండు విశ్రాంతిని కోరుకుంటున్నాయి. పని చేసే ఓపిక లేదు. ఎవరేమనుకుంటారో అనే ఆందోళన ఉండకూడదు. ఎవరైనా కోపడితే భరించే ఓపిక లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ దిగులు బాధ లేని చిన్న పిల్లాడిలా హాయిగా బ్రతకాలని ఉంది. అది ఇంకొకరింటిలో సాధ్యం కాదు చెప్పాడు చంద్రం. అదేంట్రా, నీ పిల్లలే కదా, వాళ్ళు నీ స్వేచ్ఛకు అడ్డుపడతారా అడిగాడు సత్యం. నీకింకా అర్థం కాలేదట్రా, చెప్తాను విను. అబ్బాయి కోడలు ఇద్దరూ ఉద్యోగం చేస్తారు. నేను అక్కడే ఉన్నాను కొన్నాళ్ళు. కోడలు చేసే వంటలు నాకు పెద్దగా నచ్చవు. అలాగని నేను వేరే వండుకోలేను. పోనీ బయట హోటల్లో తింటే బాగోదు. నాకు ఉదయాన్నే లేవడం అలవాటు. లేవగానే ఫిల్టి ఫిల్టర్ కాఫీ తాగడం అలవాటు. వాళ్ళేమో లేటుగా లేస్తారు. అపార్ట్మెంట్లో ఉండటం ఏంటో నాకు ఊపిరాడనట్టుగా ఉంటుంది. ఉదయాన్నే పాలు కూరగాయలు తేవడం నా డ్యూటీ. ఒక్కోసారి నాకు కూడా ఉదయం లేవబుద్ధి కాదు. కానీ కూరగాయలు తెచ్చే డ్యూటీ నాది కాబట్టి లేవక తప్పదు. మనవడిని స్కూల్ బస్ ఎక్కించడము, తీసుకురావడము, హోంవర్క్ చేయించడం నా పనులు. వాటిలో ఏవైనా తప్పులు దొర్లితే కోడలు విసుక్కుంటుందని భయము. నా ఎదురుగా ఏదైనా చర్చ జరుగుతున్నప్పుడు నేను సలహా ఇవ్వకూడదు.
ఏదైనా మాట్లాడితే మా అబ్బాయి నీకెందుకు నాన్న ఈ విషయాలన్నీ, హాయిగా విశ్రాంతి తీసుకో అంటాడు. నాకు షుగర్ ఉందని కోడలెప్పుడూ షుగర్లెస్ కాఫీ ఇస్తుంది. నాకెప్పుడైనా చక్కెర వేసుకుని కాఫీ తాగాలనిపిస్తుంది. మా అబ్బాయేమో తిడతాడు. ఈ మధ్య నాకు మతిమరుపు కూడా ఎక్కువ అవుతోందిరా. ఒకసారి ఇలాగే నా మనవణ్ణి తీసుకురావడానికి బస్ స్టాప్కి వెళ్ళలేదు, మర్చిపోయాను. వాళ్ళు ఫోన్ చేశారు, కానీ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, నేను చూసుకోలేదు. చివరికి మా కోడలికి ఫోన్ చేసి పిల్లాడిని బస్ స్టాప్లో వదిలామని చెప్పారట. కోడలు పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పింది. అప్పుడు నేను విచారపడుతూ హడావిడిగా వెళ్ళి పిల్లాడిని తీసుకొచ్చాను. ఆ రోజు ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. నేను చేసింది తప్పే అయినా నేను కావాలని చేయలేదని అర్థం చేసుకోలేదు వాళ్ళు. నా వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా తిట్టారు. నాకు చాలా బాధ అనిపించింది. సరే కొన్నాళ్ళు కూతురు దగ్గర ఉందామని అక్కడికి వెళ్ళాను. వాళ్ళిద్దరూ ఉద్యోగస్తులే. పాపను చూసుకునే బాధ్యత నాది. మా అమ్మాయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా పాపను నేనే చూసుకోవాల్సి వచ్చేది. నాకా వయసు అయిపోయింది. ఈ మధ్య మోకాల నొప్పులు, నడుం నొప్పులు వచ్చాయి. ఒకసారి పాప మంచం మీద నుంచి కింద పడింది. నేను గబుక్కున లేవలేకపోయాను పట్టుకోవడానికి. నా కూతురికి కోపం ఎక్కువ. తండ్రన్న గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఇంకా ఆ రోజుతో ఇంకెవ్వరి ఇంట్లో ఉండకూడదని నిర్ణయించుకున్నాను. అందుకే ఇలా ఓల్డేజ్ హోమ్కి చేరాను. మొదట్లో మా పిల్లలు చాలా బతిమాలారు రమ్మని, కానీ నేను వినలేదు. నా ముందు వాళ్ళెప్పుడైనా గొడవ పడినా లేదా నేనేదైనా పొరపాటు చేస్తే వాళ్ళు నన్ను ఒక మాట అన్నా నేను భరించలేకపోయాను. నా వల్ల వాళ్ళు బాధపడి, వాళ్ళ వల్ల నేను బాధపడి అనవసరంగా ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా ఉండటం ఎందుకు అనిపించింది. ఎంత కన్న పిల్లలైనా అప్పుడప్పుడు కలుస్తుంటేనే అభిమానాలు, ప్రేమలు. ఎప్పుడు కలిసుంటే ఏదో ఒక సందర్భంలో మనము ఒక మాట అనాల్సి వస్తుంది, వాళ్ళ చేత అనిపించుకోవాల్సి వస్తుంది. వాళ్ళ వ్యవహారం మనకి నచ్చదు. మన మాటలు వాళ్ళకి చాదస్తంగా అనిపించవచ్చు. తరాల అంతరం ఎలాగూ ఉంది. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేదాకా వాళ్ళేమైనా పొరపాట్లు చేసినా, మన మాట ధిక్కరించినా, మనతో గొడవ పడినా సరే నా పిల్లలు అని కడుపులో పెట్టుకుంటామే కానీ వాళ్ళ మాటలకు బాధపడము. మన పిల్లలు కూడా తల్లి తండ్రి కొట్టారని తిట్టారని మనసులో పెట్టుకోరు. నా తల్లి తండ్రే కదా అనుకుంటారు. ఇదంతా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే వరకే. ఒక్కసారి వాళ్ళు పెద్దవాళ్ళై పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయాక మన చేత వాళ్ళు ఏ మాట పడరు, వాళ్ళ చేత మనము ఏ మాట పడలేము. మేమేమైనా మేమేమైనా చిన్నపిల్లలమా ఇంకా తిట్టడానికి అని వాళ్ళు అనుకుంటే, వాళ్ళను కన్న వాళ్ళం వాళ్ళ చేత ఎందుకు మాట పడాలి అని మనము ఫీల్ అవుతాము. ఒక్క మాటలో చెప్పాలంటే పిల్లలు పెద్దవాళ్ళయ్యాక పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య ఆత్మాభిమానం అనే ఒక అడ్డుతెర ఏర్పడుతుంది. ఆ అడ్డుతెరని దాటి వాళ్ళు రాలేరు, మనము వెళ్ళలేము. మనిషికి బాల్యంలోనూ యవ్వనంలోనూ కంటే వృద్ధాప్యంలోనే స్వేచ్ఛ కావాలని నా ఉద్దేశం. అందుకే పిల్లలిద్దరికీ ఆస్తి పంచేసి నా సేవింగ్స్ అన్నీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి కొంత మొత్తాన్ని అకౌంట్లో వేశాను. ఆ డబ్బు మీద వచ్చే వడ్డీ కట్టి ఓల్డేజ్ హోంలో ఉంటున్నాను. ఇక్కడ ఉన్నప్పటి నుంచి ప్రశాంతంగా ఉంది. ఒంటరిగా ఉండాలన్న భయం లేదు. అందరూ మన వయసు వాళ్లే ఉంటారు. ఎలాంటి షరతులు ఉండవు. ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. అందరితో మాట కలుపుతూ హాయిగా గడిపేస్తున్నాను అని చెప్పడం ఆపాడు చంద్రం. సత్యం ఆశ్చర్యంతో చూస్తున్నాడు. చంద్రం, నువ్వు చెప్తుంటే నాకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోందిరా. నిజానికి నేను మా పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలనే వచ్చాను. ఇక్కడున్న ఆస్తులు అమ్మేసి పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ నీలాంటి పరిస్థితులే నాకు రావచ్చు. నాకు అసలే ఆత్మాభిమానం ఎక్కువ. ఏదో చిన్న మాట ఏదో చిన్న మాట అన్నావని ఇన్నేళ్ళు నీతో మాట్లాడలేదు. అలాంటిది నా పిల్లలు ఏదైనా అంటే నేను అసలు తట్టుకోలేను. నీ కథ అంతా చెప్పి మంచి పని చేశావు. ఓసారి మీ హోంకి వెళ్దాం పదరా. నాకు నచ్చితే నేను నీతో పాటే ఉంటాను అన్నాడు సత్యం. చంద్రం అతన్ని వారిస్తూ, తొందరపడుకురా, నేను కేవలం నా పరిస్థితి చెప్పాను అంతే, ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు. సరే పద వెళ్దాం అంటూ ఇద్దరు ఓల్డేజ్ హోంకి వెళ్లారు. అక్కడ స్థాయిల వారీగా గదులున్నాయి. ఒక్కొక్కరికి ఒక్కో రూమ్ కావాలంటే ఒక్కో రేటు. ఒక రూమ్కి ఇద్దరు కూడా షేర్ చేసుకోవచ్చు. కొంతమంది పెద్ద హాలులో పది మంది కూడా ఉంటున్నారు. పెద్ద ప్రహరీ గోడ, సెక్యూరిటీ గార్డు, భవనం చుట్టూ పచ్చని చెట్లు, చిన్న లైబ్రరీ, ఇరవై నాలుగు గంటలు ఒక డాక్టరు, నర్సు, వ్యాయామశాల, వాకింగ్ చేయటానికి భవనం చుట్టూ రోడ్డు, అన్ని సౌకర్యంగానే ఉన్నాయి. ముందున్న హాల్లో పెద్ద టీవీ అమర్చారు. స్నేహితులిద్దరూ వెళ్ళేసరికి అందరూ కలిసి టీవీలో పాతాళ భైరవి సినిమా చూస్తున్నారు. చంద్రం అందరికీ సత్యాన్ని పరిచయం చేశాడు. వాళ్ళెంతో ఆప్యాయంగా ఆహ్వానించారు. పకోడీలు తింటూ కబుర్లు చెప్పుకుంటూ సినిమా చూశారు. రాత్రి ఎనిమిది గంటలు అవ్వగానే అందరికీ భోజనం పెట్టారు. అందరితో కబుర్లు చెప్పుకుంటూ హాయిగా తిన్నాడు సత్యం. భోజనం అయ్యాక సత్యాన్ని పంపించడానికి బయటకి వచ్చాడు చంద్రం. సత్యం అతని చేయి పట్టుకుని, ఒరే చంద్రం, ఒంటరిగా ఎలా బతకాలా అని దిగులు పడుతున్న నాకు సరైన దారి చూపించావు. రేపే నా మకాం ఇక్కడికి మార్చేస్తాను. మనిద్దరం రూమ్ షేర్ చేసుకుందాం. మన జీవితంలో మిగిలిన ఈ కొద్ది రోజులు ఆనందంగా గడిపేద్దాం అన్నాడు సత్యం.
ఆ తర్వాత పిల్లల్ని ఒప్పించి సత్యం ఓల్డేజ్ హోమ్కి తన మకాం మార్చేశాడు. ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఎక్కడికెళ్ళినా ఏం చేసినా జంటగానే చేస్తారు. ఉదయాన్నే బీచ్కి వాకింగ్కి వెళ్తారు. మధ్యాహ్నం ఒంట్లో బాగుంటే స్వయం పాకం వండుకుంటారు. లేదంటే హోంలో పెట్టేదే తింటారు. సాయంత్రం పూట అందరూ చేరి ఏ సినిమానో చూస్తారు. మరీ బోర్ కొడితే పేకాటో క్యాలం బోర్డో ఆడుకుంటారు. రోజు టిఫిన్ మాత్రం వాళ్ళు మొదట కలిసిన ఆ తోపుడు బండి అబ్బాయి దగ్గరే తింటారు. ఆ అబ్బాయి వీళ్ళతో మాటలు చెబుతుంటే టిఫిన్ తినేవారు. రోజులెంతో ఉత్సాహంగా గడిచిపోతున్నాయి. మనిషికి వృద్ధాప్యంలో నచ్చిన తోడు ఉంటే ఎంతో ఆనందంగా బతకొచ్చని ఆ స్నేహితులు నిరూపించారు. కథ సమాప్తం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీ మీ విలువైన అభిప్రాయాలను, సలహాలను కామెంట్ రూపంలో తెలపండి. శ్రోతలు కామెంట్లు చేయట్లేదండి. మీకు కథ నచ్చకపోతే నెగటివ్ కామెంట్ అయినా పర్వాలేదు, కామెంట్ మాత్రం చేయండి. మీరు చేసే ఒక్క కామెంటు నేను మరి మరిన్ని రచనలు చేయడానికి ఎంతో దోహదపడుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మరో మంచి కథతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.